నాగోబా జాతరను విజయవంతం చేయాలని ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా అధికారులను సూచించారు. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు నాగోబా జాతర జరగనుంది. కేస్లాపూర్ దర్బార్ హాల్లో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్, ఉట్నూరు సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ ప్రాజెక్టు అధికారి యువరాజ మార్మాట్, ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జలతో కలిసి జాతర ఏర్పాట్లపై ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. గిరిజనుల ఆరాధ్య దైవమైన నాగోబా జాతరను సాంప్రదాయబద్ధంగా పటిష్టంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేపట్టాలని అధికారులను కలెక్టర్ రాజర్షి షా ఆదేశించారు. జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించాలని సూచించారు. జాతరలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జా సూచించారు. మహిళలు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉన్నందున అవసరమైన మేరకు ఆర్టీసీ బస్సులు నడపాలన్నారు.
మనం పోయినసారి కూడా నేను ఆ మాట చెప్పాను, ఈసారి కూడా మనం గుర్తు చేస్తాను. ఎందుకంటే కొన్ని వందలాది అప్లికేషన్స్ వస్తాయి, అది ఏ స్టేజ్లో వెళ్తాయి అనేది మనం కొంత రిప్లై ఇవ్వడానికి ఆస్కారం ఉండాలి. ఎందుకంటే మామూలుగా అప్లికేషన్ తీసుకుంటాం పరిష్కారం, దీంట్లో టాప్ ప్రియారిటీ కింద ఉంటాయి కొన్ని. ఆ టాప్ ప్రియారిటీ వాళ్ళు ఏం చేస్తారు, నేను పోయినసారి నేను అప్లికేషన్ తీసుకొచ్చిన నాకేం పరిష్కారం కాలేదు, వాళ్ళు క్వశ్చనింగ్ చేసేటట్టు ఉండకూడదు. కాబట్టి నేను ఏమన్నా కన్సర్న్ డిపార్ట్మెంట్ ఏ అప్లికేషన్ అయితే వస్తుందో అది కంపల్సరీ ఏ రూపంలో అయినా సరే వాళ్ళకి తిరిగి అది అవుతుందా కాదా, కాకపోతే రీజన్ ఏంటిది అనేది మనం కంపల్సరీ అక్కడ సమాధానం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి మీరు అది కంపల్సరీ అది చేయాలి. అదేవిధంగా ఎలక్ట్రిసిటీకి సంబంధించింది ఒక్క నిమిషం కూడా ఇంతకుముందు పిఓ గారు చెప్పినట్టు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ కూడా ఫోన్ ఎత్తడం లేదు, అది నిజంగా లోపం ఉన్నది.
ముఖ్యంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ శానిటేషన్ ఇష్యూస్లో మనం చాలా ఎక్కువగా ఫోకస్ చేయాలి. తర్వాత ఫాగింగ్ సంబంధించిన కూడా మనం సఫిషియెంట్గా మషీన్స్ కూడా పూల్ చేసి ఎక్కడ అవసరమైతే అది కూడా తప్పకుండా చేయాలి. తర్వాత ఈ మనము మటీరియల్ కూడా ఏమైతే ఉన్నాయో అవి కూడా సఫిషియెంట్గా ప్రొక్యూర్ చేసి మళ్ళీ ఆ కన్సర్న్డ్ ఇన్ఛార్జెస్ ఎవరైతే ఉన్నారో మీరు సెక్టర్ వారీగా ఇన్ఛార్జెస్ పెట్టారు. సో ఆ సెక్టర్ ఇన్ఛార్జెస్ కూడా మళ్ళీ బాధ్యత ఇవ్వాలి. సో వారు అందరూ కూడా డ్యూటీస్లో ఉండాలి. No one should be absent from the duties. మీరు ఎవరెవరికి డ్యూటీస్ ఇస్తున్నారో మళ్ళీ ఏమైనా ఉన్నా they should be present on those specific days and the specific times. For example, ఒక షిఫ్ట్ కంప్లీట్ అయింది, ఆ షిఫ్ట్ నుంచి ఇంకొక షిఫ్ట్కి పోతారు. సో ఆ కన్సర్న్డ్ ఆఫీసర్ ఎవరైతే చార్జ్ హ్యాండ్ ఓవర్ చేస్తారో నెక్స్ట్ ఆఫీసర్ వచ్చే వరకు ఆ పర్సన్ అక్కడ నుంచి వెళ్ళకూడదు.